మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 941. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విలియమ్స్కి విక్రమ్ నుండి ఫోన్ వస్తుంటే విలియమ్స్ ఒకసారి ఫోన్ వైపు చూసి అక్కడి నుండి పక్కకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో విక్రమ్ సార్, చెప్పండి అని అనగానే విలియమ్స్ ప్రెజెంట్ ఎక్కడున్నారు అని అడుగుతాడు విక్రమ్. సార్ మేము ఇండోనేషియాలో ఉన్నాము అని విలియమ్స్ చెప్పగానే, వాట్, ఇండోనేషియానా? అంటే విరాజ్ వసు కూడా అక్కడే ఉన్నారా? ఎప్పుడు వెళ్ళారు ఇండోనేషియా అని విక్రమ్ అడుగుతుంటే, నిన్న నైటే ఇండోనేషియాకి వచ్చాం సార్. నిన్న వసు సిస్టర్ పుట్టినరోజు కదా, విరాజ్ సార్ నిన్న నైట్ ఇక్కడే సెలబ్రేషన్స్ చేశారు అని చెప్పగానే విక్రమ్ వైష్ణవిని చూస్తాడు. అప్పటికే వైష్ణవి షాక్లో ఉంటుంది. అవునా, అదేంటి వసు బర్త్డేని నాతో చెప్పలేదు అని విక్రమ్ మనసులో అనుకుంటూ, సరే విరాజ్ పక్కనున్నాడా అని విక్రమ్ అడుగుతుంటే, లేదు సార్, మేమందరం కూడా షిప్ పైనే ఉన్నాము, సార్ సిస్టర్ ఇద్దరు కూడా కిందున్నారు అని విలియమ్స్ చెప్పగానే, షిప్ ఏంటి అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. అది సార్, మేము ఇండోనేషియాలోని సముద్రం మధ్యలో ఉన్న ఐలాండ్కి దగ్గరలో ఉన్న ఒక షిప్లో ఉన్నాము. సిస్టర్ పుట్టినరోజు సెలబ్రేషన్స్ని సార్ షిప్లోనే చేశారు. ఈరోజు ఈవినింగ్కి నాకు తెలిసి ఐలాండ్కి చేరుకుంటాము. ఇంకా సార్ నుండి మాకు కాల్ రాలేదు అని విలియమ్స్ చెప్పగానే, సరే విరాజ్ని కలిసిన తర్వాత నాకు ఒకసారి కాల్ చేయమని చెప్పు అని విక్రమ్ ఫోన్ కట్ చేసి, ఇదేంటి విరాజ్ వసుని తీసుకుని వెళ్ళింది బర్త్డే సెలబ్రేషన్స్గా, మరి వసు పుట్టినరోజని ఒక్కసారి కూడా నాతో చెప్పలేదు, అంటే వసు బర్త్డే సెలబ్రేషన్స్ని విరాజ్ షిప్లో ప్లాన్ చేశాడా అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి విక్కీ అని పిలుస్తుంది. విక్రమ్ వైష్ణవి పక్కకు వెళ్ళి కూర్చుని చిన్నగా నవ్వుతూ, నీ ఫ్రెండ్ గురించి ఏదో అనుకున్నాను కానీ అమ్మో నిజంగానే చాలా పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు వసు కోసం. నేను ఇంకా వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ కోసం తను వసుని వేరే కంట్రీకి తీసుకుని వెళ్తున్నాడేమో, నార్మల్గా అలాంటివి సర్ప్రైజ్ ఇవ్వడం తనకి అలవాటేగా అనుకున్నాను. కానీ తను వసు బర్త్డే సెలబ్రేషన్స్ని ఇండోనేషియాలోని ఒక ఐలాండ్లో, అది కూడా సముద్రం మధ్యలో ఉన్న షిప్లో సెలబ్రేట్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఆ టైంలో వసు ఎక్స్ప్రెషన్స్ చూడాలి. పాపం మీ ఫ్రెండ్ ఇచ్చిన సర్ప్రైజ్కి వసు ఏమైపోయిందో ఏంటో ఆ క్షణం. వసు అంటే ప్రాణం అని తెలుసు కానీ మరీ ఇంత పిచ్చి ప్రాణం అని అస్సలు అనుకోలేదు.
నిజంగా ఈ విరాస్ వసుకే కాదు మనకు కూడా పెద్ద షాక్ ఇచ్చాడు. ఎనీవే మొత్తానికి వసుకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక పెద్ద సర్ప్రైజ్ని గిఫ్ట్గా ఇచ్చాడు. తను లైఫ్ లాంగ్ ఈ సర్ప్రైజ్ని అస్సలు మర్చిపోదు. ఏమంటావు వైషు అని అంటుంటే, ఇందులో నేను అనడానికి ఏముంది, తన సర్ప్రైజ్ అన్నీ ఎప్పుడూ అద్భుతంగానే ఉంటాయి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దూరం తనని తీసుకుని వెళ్తాడు అని. అది కూడా షిప్పులో, ఐలాండ్, ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది కదా విక్కీ అని వైష్ణవి అంటుంటే, సముద్రం, ఐలాండ్ ఇవన్నీ ఇష్టం లేనివారు ఎవరుంటారు చెప్పు. మొత్తానికి ఈసారి విరాస్ గట్టిగానే ప్లాన్ చేశాడు. అందుకే అనుకుంటా తన ప్లాన్ పోస్ట్పోన్ చేయడం కుదరదు అని, ఒక వన్ డే లేట్ అయినా తన ప్లాన్ మొత్తం క్యాన్సిల్ అవుతుంది అని చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు. నాకు తెలిసి వసు బర్త్డే కోసం తను ట్రిప్ని క్యాన్సిల్ చేసుకోలేకపోయాడు. ఎనీవే మొత్తానికి విరాస్ వసు ఫుల్ హ్యాపీ అన్నమాట అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, ఇంతకీ వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగిందా లేదా ఏమీ మనకి తెలియదు కదా, విరాస్ ఒకసారి కాల్ చేస్తే బాగుంటుంది అని వైష్ణవి అంటుంటే తప్పకుండా చేస్తాడు. విలియమ్స్కి చెప్పాం కదా, నాకు తెలిసి తను ఈ బిజీలో ఉండటం వల్ల మనకి కాల్ చేయడం కుదరలేదనుకుంటా. లండన్లో ఉన్నప్పుడు కాల్ చేశాడు, ఇంకా అక్కడి నుండి ఇండోనేషియాకి స్టార్ట్ అయి ఉంటాడు. నిన్న ఈవినింగ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ సెలబ్రేషన్స్ హడావిడి తనకి సరిపోయి ఉంటుంది. మరి నైట్ అంతా సెలబ్రేషన్స్ జరిగితే ఇంకా వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగినట్టే. చూద్దాం, ఇంకా చాలా డేస్ ఉన్నాయి కదా. ఏదేమైనా ఇద్దరు మాత్రం చాలా హ్యాపీ మూడ్లో ఉండుంటారు అని విక్రమ్ అనగానే, ఎంత హ్యాపీగా ఉన్నా విరాస్ మనతో ఏమీ షేర్ చేసుకోడు కదా, తను ఎప్పుడు మనల్ని దూరం పెడుతూనే ఉంటాడు. సరే నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, వర్క్ చూసుకో అని వైష్ణవి చెప్పగానే సరే అని విక్రమ్ వైష్ణవి పక్క నుండి లేగుస్తుంటే, ఇంతలో విక్రమ్ మొబైల్కి ఫొటోస్ రావడం చూసి విక్రమ్ వెంటనే ఫొటోస్ ఓపెన్ చేస్తాడు. అవి నిన్న నైటు వసు కేక్ కట్ చేస్తున్నప్పుడు విలియమ్స్ తీసిన ఫొటోస్. విక్రమ్ ఫొటోస్ మొత్తం చూసి చిన్నగా నవ్వుతూ వైషు ఫొటోస్ చూస్తూ, వసు బర్త్డే ఫొటోస్ నువ్వు చూస్తూ ఉండు, నాకు చిన్న వర్క్ ఉంది అని చెప్పి మొబైల్ వైష్ణవికి ఇచ్చి తనకి అర్జెంటు మెయిల్ పంపించాలని ఇంకా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి ఫొటోస్ని చూస్తూ ఉంటుంది. విరాస్ మరియు వసు ఇద్దరి కళ్ళల్లో సంతోషం, ఇద్దరి ఫేస్లో చెప్పలేనంత ఆనందం కనిపిస్తుంటే వైష్ణవి ఒక్కొక్క ఫోటోని స్వైప్ చేస్తూ ఉంటుంది. ఏ ఫోటోలు చూసినా కూడా ఇద్దరి ఫేసులో ఆనందం కొట్టొచ్చినట్టు కనపడుతుంటే వైష్ణవి అలా కొంచెం సేపు ఇద్దరి ఫొటోస్ని చూస్తూ ఉంటుంది.
నువ్వే తప్పు చేయలేదని తెలిసినప్పుడు నిన్ను ఎలా మార్చాలో మొదట నాకు అర్థం కాలేదు విరాజ్. అంత త్వరగా నువ్వు వేరొక అమ్మాయిని నీ లైఫ్లోకి రానివ్వవేమో అనుకున్నాను. కానీ నువ్వు వసుని ఇంత ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తావని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నీ లైఫ్ అనేది ఎంత అద్భుతంగా ఉందో నాకు కనిపిస్తుంది. అలాగే నువ్వు వసుతో ఎంత హ్యాపీగా ఉన్నావో కూడా తెలుస్తుంది. ఒకప్పుడు నా వల్ల చాలా బాధపడ్డావు, కానీ ఈరోజు వసు వల్ల నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు. నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి విరాజ్. నువ్వొక మనిషిని ప్రేమిస్తే అది ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకప్పుడు నేను కూడా ఫేస్ చేశాను. ఇప్పుడు అంతకంటే ఇంకా అద్భుతమైన లైఫ్ వసు ఫేస్ చేస్తుంది. నిజంగా నువ్విచ్చిన బిగ్ సర్ప్రైజ్ తను ఎంతలా షాక్ అయి ఉంటుందో నేను ఆ టైంలో ఊహించగలను. ఎందుకంటే నువ్వు ఇలాంటి సర్ప్రైజ్లు ప్రతి క్షణం ఏదో ఒకటి ఇస్తూనే ఉంటావు. వసు చిన్నప్పటి నుండి చాలా ఫేస్ చేసింది, కానీ ఇప్పుడు నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తను ఎంత హ్యాపీగా ఉందో ఈ ఫొటోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. నువ్వు వసు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని వైష్ణవి ఫోన్ని పక్కన పెట్టి నెమ్మదిగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. వసు విరాజ్ ఇద్దరు కూడా చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత వసు విరాజ్ వైపు చూస్తూ, బావ మనం షిప్ పైకి వెళ్దాము, పైనుండి సముద్రం చూస్తే ఇంకా బాగుంటుంది కదా, ప్లీజ్ నన్ను పైకి తీసుకుని వెళ్ళవా? ఈ షిప్పు చాలా పెద్దదిగా ఉంది. నేను మూవీస్లో చూసినప్పుడు ఇలాంటి షిప్ని ఒక్కసారైనా ఎక్కుతానా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఇంత పెద్ద షిప్లో ఒక రోజంతా ఉండటం నిజంగా కలలాగా అనిపిస్తుంది. ప్లీజ్ నన్ను పైకి తీసుకుని వెళ్ళవా అని వసు చిన్నపిల్లలాగా అడుగుతుంటే, అలాగే మేడం పద అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని ఇంకా స్టెప్స్ మీదుగా షిప్పు టెర్రస్ మీదకి తీసుకుని వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి బాడీగార్డ్స్ విలియమ్స్, హుస్సేన్ అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక విరాజ్ వసుని చూడగానే అందరూ నెమ్మదిగా అక్కడి నుండి కిందకొచ్చేస్తారు. వసుకి షిప్పు పైనుండి చుట్టూ చూస్తుంటే తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఒక చివరికి వచ్చి నుంచుని చుట్టూ చూస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది బావా, మనం అప్పుడప్పుడు వస్తూ ఉందాము. నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. ఇంతకీ ఐలాండ్ ఎక్కడుంది అని వసు చుట్టూ చూస్తూ అర్థం కాక అడుగుతుంటే విరాజ్ వసుని వెనక్కి తిప్పి అక్కడ దూరంగా కొంచెం ఒక స్టోన్ లాగా కనిపిస్తుంది కదా అని విరాజ్ చెప్తుంటే వసు అటువైపు చూస్తుంది. వసుకి నిజంగానే అక్కడ ఒక దీవిలాగా ఉన్నట్టు అనిపిస్తుంది. నిజమే బావా, అదేనా ఐలాండ్ అని అనగానే అవును, ఇక్కడ నుండి మనకి చిన్నగానే కనిపిస్తుంది కానీ చాలా పెద్దది. ఫ్లైట్స్ కూడా ల్యాండ్ అవుతాయంటే ఇంకా నువ్వే అర్థం చేసుకో, ఒక చిన్న సిటీ లాగా అనమాట, చాలా బాగుంటుంది అని విరాజ్ చెప్తుంటే అవునా బావా, కానీ నాకు ఒక పెద్ద డౌట్ వచ్చింది అడగనా అని వసు తన బుగ్గపై వేలు పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ, అడుగు, ఏదో ఒక తలతిక్క ప్రశ్న వేస్తావు కదా అని విరాస్ నవ్వుతూ అంటుంటే, బావా అని చిరుకోపంగా అంటుంది వసు. సరే సరే, నేనేమి నిన్ను ఏమీ అనడం లేదు. ఇంతకీ తమరికొచ్చిన అతిపెద్ద డౌట్ ఏంటి, సెలవివ్వండి మేడం అని విరాస్ అడుగుతాడు. ఇప్పుడు ఈ ఐలాండు సముద్రం మధ్యలో ఉంది కదా, మరి సునామీ లాంటిదొచ్చి ఐలాండ్ మొత్తం మునిగిపోతే అప్పుడు ఎలా బావా అని వసు అడగగానే విరాస్ కళ్ళు పెద్దవి చేసి వసు వైపు చూస్తూ, రాక్షసి, ఇంతకంటే ఇంకా వేరే డౌట్స్ ఏమి నీకు రావా? అంటే ఇప్పుడు సునామీ వచ్చి ఆ ఐలాండ్ మునిగిపోవాలని అనుకుంటున్నావా ఏంటి అని విరాస్ నవ్వుతూ అంటుండే, అడగమన్నావు కదా అందుకే అడిగాను, చెప్పు బావా, నిజంగా సునామీ లాంటిదొచ్చి ఒకవేళ ఆ ఐలాండ్ మునిగిపోతే అని వసు అంటుంటే, అలాంటిది ఏమీ జరగదు. ఇప్పటి వరకు ఈ ఐలాండ్ ఒక్కసారి కూడా మునిగిపోలేదు. వాటర్ వచ్చినా కూడా కొంతవరకే వస్తాయి. ఇక్కడ నుంచి నీకు అలా కనిపిస్తుంది కానీ ఆ ఐలాండ్ అనేది ఒక కొండపైన ఉన్నట్టు ఉంటుంది. అంత త్వరగా అది మునిగిపోదు. నువ్వు నీ తిక్క ప్రశ్నలు ఆపితే బాగుంటుంది అని విరాస్ అంటుంటే, పో బావా, నేను ఏదైనా డౌట్ అడిగితే నువ్వు ఇలాగే మాట్లాడతావు అని వసు అలిగినట్టు ఫేస్ పెట్టగానే, లేకపోతే ఎవరైనా ఇలాంటి డౌట్స్ అడుగుతారా, నిజంగా నువ్వు చిన్న పిల్లవే అని విరాస్ వసుని వెనుక నుండి హగ్ చేసుకుంటూ, సర్లే ఇంకా లంచ్ చేసేది ఏమైనా ఉందా, ఇక్కడే ఉంటావా అని విరాస్ అడుగుతుంటే, బావా నేను ఇక్కడే లంచ్ చేస్తాను, అన్నీ ఇక్కడికి తెప్పించు. చూసావు కదా సముద్రం ఎంత అందంగా ఉందో, లోపల రూమ్లో కూర్చుని తింటే మన ఇంట్లో కూర్చుని తిన్నట్టే అనిపిస్తుంది. అదే ఇక్కడ టెర్రస్ పైన కూర్చుంటే చుట్టూ సముద్రం, అసలు ఎక్కడ కూడా వడ్డనేది కనిపించడం లేదు. అమ్మో, ఈ సముద్రం ఎంత దూరం ఉందో కూడా మనకి తెలియదు కదా. ఈ 2 డేస్ ఈ ఎక్స్పీరియన్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను బావా, ప్లీజ్ ఇక్కడే తిందాము అని వసు అంటుంటే, అలాగే శ్రీమతి గారు తప్పకుండా అని చెప్పి విరాస్ తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి స్విచ్ ఆన్ చేస్తాడు. మొబైల్ ఆన్ చేయగానే వరుసగా కాల్స్ చేసిన నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా విరాస్ డైరెక్ట్గా విలియమ్స్కి కాల్ చేసి ఫుడ్ని టెర్రస్ పైకి పంపించమని చెప్తాడు. విలియమ్స్ ఫుడ్ తీసుకొచ్చిన తర్వాత అక్కడే ఉన్న టేబుల్ పైన పెట్టి విక్రమ్కి కాల్ చేశాడు అని ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయమన్నాడని చెప్పి ఇంకా విలియమ్స్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాస్ తన మొబైల్ తీసుకుని విక్రమ్కి కాల్ చేస్తాడు. అయితే విక్రమ్ వైష్ణవి మొబైల్ ఇవ్వడం వలన వైష్ణవి మొబైల్ పక్కన పెట్టి దానిపైన చూడకుండా పిల్లో పెట్టేస్తుంది. దానివల్ల విరాస్ నుండి కాల్ వచ్చినా కూడా విక్రమ్కి వినిపించదు. ల్యాప్టాప్లో బిజీగా ఉంటాడు. మరోపక్క వైష్ణవి పడుకుని ఉంటుంది. ఇంకా విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి విరాస్ ఫోన్ పక్కన పెట్టి వసుతో కలిపి షిప్ పైనే లంచ్ అనేది కంప్లీట్ చేస్తాడు. ఈవినింగ్ వరకు కూడా వసు షిప్ మొత్తం చిన్నపిల్లలాగా తిరుగుతూనే ఉంటుంది.
తనకి ఆ ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. వసు ఏం చేస్తున్నా కూడా విరాస్ వసుని ముచ్చటగా చూస్తూ ఉంటాడు. అలా విరాస్ వసు ఇద్దరు కూడా ఒక రోజంతా షిప్లోనే ఉండటం, అలాగే వాళ్ళిద్దరి మధ్య ఎన్నో మధురమైన క్షణాలని జీవితాంతం గుర్తుండిపోయేటట్టు చేసుకునే పనిలో పడిపోతారు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా షిప్ అనేది ఐలాండ్కి చేరుకుంటుంది. ఇంకా అక్కడి నుండి విరాస్ వసుని తీసుకుని తను తీసుకున్న రిసార్ట్ దగ్గరికి కారులో చేరుకుంటాడు. వీళ్ళు రిసార్ట్కి వెళ్ళేసరికి 9 అయిపోతుంది. ఎందుకంటే మధ్యలో డిన్నర్ కూడా కంప్లీట్ చేసి వెళ్తాడు కాబట్టి. ఇంకా వసు రూమ్లోకి వెళ్ళడం అలాగే బెడ్పై పడిపోతుంది. విరాస్ ఒక పెద్ద రిసార్ట్ అనేది వసుకి విరాస్కి మాత్రమే తీసుకుంటాడు. అలాగే విలియమ్స్ వాళ్ళకి హుస్సేన్ వాళ్ళకి వేరే కాటేజ్ తీసుకుంటాడు. ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చేస్తానని చెప్తాడు. వసు చక్కగా బెడ్పై వాలిపోయి అలాగే సీలింగ్ పైకి చూస్తూ ఉంటుంది. విరాస్ కూడా వసు పక్కన పడుకుని పైకి చూస్తూ, ఏంటి మేడం గారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని అడుగుతుంటే ఏమీ లేదు అని విరాస్ వైపు తిరిగి విరాస్ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంటుంది. ఎందుకో నిన్నటి నుండి తన మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. ప్రతి క్షణం ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. తనకి తన లైఫే ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయింది, ప్రతిదీ తనకి చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. అలా చాలాసేపు వసు ఎన్నో ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అవుతూనే ఉంటుంది. విరాస్ కూడా వసుని కదపాలని అనుకోడు. ఇంకా వసు అలా చాలాసేపు ఆలోచిస్తూ ఉండటం చూసి విరాస్ వసు వైపు చూస్తూ, హలో మేడం, మీ ఆలోచనలు అయిపోతే ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, పడుకుందాం. మార్నింగ్ ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ చూద్దు గాని సరేనా అని అనగానే వసు చిన్నగా నవ్వుతూ అక్కడి నుండి తన శారీ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. విరాస్కి కూడా చిరాకుగా ఉండటం వలన తను కూడా మార్నింగే ఫ్రెష్ అవడం వలన ఇంకా తను కూడా తన డ్రెస్ తీసుకుని పక్కనే ఉన్న వేరొక రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. తను వచ్చేసరికి కూడా వసు రాకపోయేసరికి, అమ్మో మేడం గారు చాలాసేపు ఫ్రెష్ అవుతున్నారు అని చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తన మొబైల్ తీసుకుని కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ అనేవి చూస్తూ ఉంటాడు. వసు కొంచెం సమయం తర్వాత వాష్రూమ్ నుండి బయటకు వచ్చి శారీ కట్టుకోవడానికి వాష్రూమ్కి కనెక్టెడ్గా ఉన్న వేరొక రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఇంతలో తనకి ఏదో ఆలోచన వచ్చినట్టు అక్కడి నుండి 2 అడుగులు ముందుకు వేసి కొంచెం వంగి ముందుకు చూస్తుంది. విరాస్ మొబైల్లో చూసుకుంటూ ఉండటం చూసి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, నా గురించి ఆలోచించి నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నావా బావా, ఇప్పుడెలా దూరంగా ఉంటావో నేను చూస్తాను అని వసు చిన్నగా నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న శారీ బ్లౌజ్ పక్కనే ఉన్న రూమ్లోకి విసిరేసి నెమ్మదిగా మళ్ళీ ముందుకు వచ్చి బావా అని పిలుస్తుంది.
వసు పిలుపుకి విరాజ్ తలపైకెత్తి హా వసు అని అంటూ లాస్ట్ మాట తన గొంతులోనే ఆగిపోతుంది విరాజ్కి. వసు బాత్ టవల్లో ఉంటుంది. టవల్ అనేది మోకాలి పై వరకు ఉండగా వసు విరాజ్ని చూడగానే ఒక్క క్షణం షాక్ అయ్యి వెంటనే తన తలని పక్కకు తిప్పేసి ఈ రాక్షసేంటి శారీ కట్టుకోకుండా ఇలాగే వచ్చేసింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ వసు చిన్నగా నవ్వుకుంటూ బావా అని పిలవగానే విరాజ్ తల పైకి ఎత్తకుండా చెప్పు వసు అని అంటుంటే, బావా ప్లీజ్ నాకు శారీ అలాగే బ్లౌజ్ ఇవ్వవా, తీసుకువెళ్ళడం మర్చిపోయాను ప్లీజ్ అని గారంగా మాట్లాడుతుంటే విరాజ్ ఇంకా తప్పదు అన్నట్టు లేచి బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీ అలాగే బ్లౌజ్ తీసి వసుకి ఎదురుగా వెళ్ళి నుంచుంటాడు. కానీ వసుని అస్సలు చూడు. విరాజ్ ప్రవర్తనకి వసు మాత్రం తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. తీసుకో అని విరాజ్ శారీని ముందుకు పెట్టగానే వసు శారీ అందుకున్నట్టు అందుకుని వెంటనే కిందకి వదిలేస్తుంది. శారీ కిందకి పడిపోగానే విరాజ్ వెంటనే ఎదురుగా ఉన్న వసు వైపు చూడగానే పర్వాలేదు బావా నేను తీస్తాను అని చెప్పి వసు తీయబోతుండగా వద్దు అని విరాజ్ గట్టిగా అరుస్తాడు. వసుకి మాత్రం విరాజ్ తిప్పలకి ఫుల్లుగా నవ్వొస్తూ ఉంటుంది. ఎందుకు బావా అని వసు కళ్ళార్పుతూ అమాయకంగా అడుగుతుంటే రాక్షసి కావాలని చేస్తుందా, నిజంగానే శారీ మర్చిపోయిందా అని అనుకుంటూ నేను తీస్తాను అని చెప్పి విరాజ్ శారీ తీసి వసు చేతికి ఇస్తుంటే వసు విరాజ్ చేతిలో ఉన్న శారీ తీసుకుని విరాజ్ వెళ్ళిపోతుంటే వెంటనే విరాజ్ చేతిని పట్టుకుంటుంది. ఎక్కడ దొరికావయ్యా బాబు నువ్వు నాకు? ఎదురుగా ఇంత అందంగా ఉన్న భార్యని పట్టుకుని ఒక్కసారి కూడా చూడకుండా ఆలయాల వెళ్ళిపోతావు, నిన్ను ఆలయాల వెళ్ళనిస్తాను అని వసు మనసులో అనుకుంటూ తన చేతిలో ఉన్న శారీని పక్కన పెట్టేసి వెంటనే విరాజ్కి ఎదురుగా వెళ్ళి నొంచుని విరాజ్ కాలర్ పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుంటుంది. వసు చేసిన దానికి విరాజ్ కళ్ళు పెద్దవి చేసి వసు వైపు చూస్తూ ఉంటాడు. పాప వసు, నీకు చాలా ధైర్యం వచ్చింది, నీ బావంటే పూర్తిగా భయం పోయిందిగా. ఫ్రెండ్స్, నా హెల్త్ ప్రాబ్లం ఇంకా సెట్ అవ్వలేదు, మొబైల్ చూస్తుంటే ఫుల్ హెడేక్, ఐస్ పెయిన్ అలాగే హ్యాండ్ పెయిన్ కూడా బాగా ఉంది, అందుకే స్టోరీ ఇవ్వడం కుదరడం లేదు. డాక్టర్ కొండేస్ మొబైల్ చూడొద్దన్నారు, నాకు కుదిరినప్పుడే స్టోరీ ఇస్తాను, డైలీ ఇవ్వకపోయినా 2 డేస్కి ఒకసారి తప్పకుండా ఇస్తాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you very much.